రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ చూసినట్లయితే మిరపలో మీరు చూడొచ్చు, ఈరోజు కాంబినేషన్ కూడా చెప్తాను. సో ముందు మిరపతోట చూడండి, మిరపతోటలో ఉన్న సమస్యను మీరు గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది. మిరపలో పైముడత సమస్య ఎక్కువగా ఉంది, నల్లి, దోమ, అదేవిధంగా కాయతొలుచు పురుగు. సో చూడొచ్చు మీరు రంధ్రాలు, పురుగు సమస్య. సో అదేవిధంగా రసం పీల్చే పురుగు నివారణకు ఒక బెస్ట్ కాంబినేషన్. అదేవిధంగా వైరస్ ఆనవాలు కనబడిన వెంటనే, వైరస్ ఆనవాలు కనబడుతున్నప్పుడు ఈ మందు పిచికారీ చేస్తూ ఉంటారు. సో ఈరోజు కాంబినేషన్ చూసినట్లయితే, ఆ మందు పేరు చూసినట్లయితే మీరు ఓబెరాన్ సోలోమన్, బేయర్ కంపెనీ వారి ఓబెరాన్ సోలోమన్ మందు గురించి తెలుసుకుందాం ఈరోజు మనం. మిరపలో చూసినట్లయితే పై ముడత, క్రింది ముడత మీకు కనబడుతుంది. అదేవిధంగా పురుగు సమస్య కూడా మీకు కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. ప్రతి మొక్కను మీరు గమనించినట్లయితే ఎక్కువగా ఇప్పుడు ఈ దశలో ఉన్న వాటికి చలి తీవ్రత పెరిగినా, అదేవిధంగా అధిక వర్షం కురిసినా ఎక్కువగా మనకు అటాక్ అయ్యేది, అదేవిధంగా ఎండా ప్రభావం ఉన్నా కూడా ఎక్కువగా అటాక్ అయ్యేది తెల్లదోమ, నల్లి, ఈ రసం పీల్చే పురుగు వలన, అదేవిధంగా కాయతొలుచు పురుగు వలన మొత్తం కూడా రంధ్రాలు చేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ నల్లి తీవ్రత వలన, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ ఈ గుడ్ల దశ నుండే కంట్రోల్ చేసినప్పుడు మాత్రమే తోట ఏపుగచ్చి వైరస్ ఆనవాలు కనబడకుండా ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో మీరు మందు పిచికారీ చేసుకున్నట్లయితే మిరపలో అటు నల్లి, తెల్లదోమ సమస్యను సమర్థవంతంగా నివారణ చేయడానికి ఒబెరాన్ అనే మందు పనిచేస్తుంది. సోలోమాన్ అనే మందు రసం పీల్చే పురుగుతో పాటు కాయతొలుచు పురుగు, అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారించడానికి అయితే ఈ మందు బాగానే పనిచేస్తుంది. అయితే దీని గురించి తెలుసుకుందాం ముందైతే మనం. బేయర్ కంపెనీ వారి ఒబెరాన్ మందులో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే స్పైరోమెసిపెన్ ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది ముఖ్యంగా నల్లి, తెల్లదోమను సమర్థవంతంగా నివారణ చేయడానికైతే ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. తెల్లదోమ వలన వైరస్ వ్యాప్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వ్యాప్తిని, ఆ వైరస్ను కట్టడి చేయడానికి, కంట్రోల్ చేయడానికి అయితే ఈ ఒబెరాన్ అనే మందు బాగానే పనిచేస్తుంది. ఎక్కువగా ఇది మొక్కలో తెల్లదోమ పెట్టిన గుడ్లను పొదగనివ్వకుండా చాలా వరకు స్టార్టింగ్ స్టేజ్లోనే కంట్రోల్ చేస్తుంది కాబట్టి వైరస్ను కూడా కంట్రోల్ చేయడానికి అయితే ఈ ఒబెరాన్ అనే మందు బాగానే పనిచేస్తుంది. దీన్ని మీరు ఒక ఎకరానికి మొక్క దశను బట్టి ఒక ఎంఎల్ మందును లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. బేయర్ కంపెనీ వారి సోలోమాన్, ఇందులో ఉండే టెక్నికల్ మీరు గమనించినట్లయితే బీటా సైప్లోత్రిన్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ రెండు ఓడి ఫార్మేషన్లో ఉంటుంది. సో ఇది ముఖ్యంగా రసం పీల్చే పురుగులను అదేవిధంగా ఈ విధంగా రంధ్రం చేస్తూ మొత్తం కూడా పురుగులు పురుగుల సమస్యను కూడా నివారించడానికి బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఇది ఆఫిడ్, జాసిడ్, కాయతొలుచు పురుగులను సమర్థవంతంగా నివారణ చేయడానికి బాగా పనిచేస్తుంది. ఈ మందును ఒక ఎకరానికి ఒక లీటర్ నీటికి ఒక ఎంఎల్ మందును లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మొక్క మొత్తం తడిసే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఈ మందు పిచికారీ చేసినప్పుడు అంటే ఓబెరాన్ కానీ సోలోమాన్ మందు పిచికారీ చేయడం వలన డ్యూయల్ యాక్షన్ ద్వారా పనిచేస్తాయి ఇవి. మొక్క ఈ మందు పిచికారీ చేసినా, మొక్క మీద పిచికారీ చేసినా, పురుగు మీద పడకపోయినా, మొక్క నుండి పురుగు రసం పీల్చినా కూడా పురుగు చనిపోవడం జరుగుతుంది. పురుగు మీద పడినా కూడా పురుగు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మందు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది.
మందు పిచికారీ చేసేటప్పుడు పురుగు లేకపోయినా పురుగు మీద మొక్క మీద పిచికారీ చేసిన వెంటనే మొక్క ద్వారా ఈ ఆకుల ద్వారా రసం పీల్చినప్పుడు వెంటనే సమర్థవంతంగా చనిపోవడం జరుగుతుంది. సోలోమాన్ మందు స్ప్రే చేయడం వలన రసం పీల్చే పురుగులు కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. కాబట్టి మొక్క నీట్గా రావడానికి, ఎదుగుదల రావడానికి, గ్రోత్ రావడానికి బాగా పనిచేస్తుంది. కాబట్టి అంటే గ్రోత్ అంటే బయో మందు లెక్క రాదండి, ఇది టెక్నికల్ మందులు కాబట్టి న్యాచురల్గా దీర్ఘకాలం పాటు పనిచేస్తాయి. మిరప తోటలో సమస్యను దీర్ఘకాలం పాటు పనిచేయడానికి అయితే ఈ మందులు బాగా పనిచేస్తాయి. ఎందుకంటే వెంటనే మీరు మందులు పిచికారీ చేసిన వెంటనే మందు ప్రభావం స్టార్ట్ అవుతుంది. పురుగు మీద అదేవిధంగా రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారణ చేసి మొక్కను ఏపుగా పెరగడానికైతే ఈ మందులు బాగా పనిచేస్తాయి. సో ఈ రెండు మందులు స్ప్రే చేయడం వలన మిరపలో పై ముడత కింది ముడత కంట్రోల్ అవుతుంది, పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. కాబట్టి సో దోమ సమస్య ముఖ్యంగా కంట్రోల్ అయ్యి వైరస్ ఆనవాళ్ళు కనబడకుండా వైరస్ను కంట్రోల్ చేయడానికి, కట్టడి చేయడానికి అయితే ఈ మందులు బాగా పనిచేస్తాయి. ఓబెరాన్ సోలోమాన్ మందు, ఈ మందు మీరు పిచికారి చేసి ఉన్నట్లయితే దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంది, అదేవిధంగా చాలామంది రైతులు కూడా రిజల్ట్ బాగుంది స్ప్రే చేసిన రైతులు అయితే చెప్పడం జరిగింది. సో మీరు పిచికారి చేసి ఉన్నట్లయితే రిజల్ట్ ఏ విధంగా ఉంది, ఏ సమస్యను కంట్రోల్ చేయడం జరిగింది, మీ ప్రాంతంలో ఈ రెండు మందులకు ధర ఎంత ఉంది కింద కామెంట్ చేయండి. ఎంత మొత్తంలో ఎంత మోతాదులో మీరు డోస్ వాడారు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదండి ఈరోజు సమాచారం. మీకు అర్థం కాకపోయినా కింద కామెంట్ ద్వారా తెలియజేయండి.